సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధిప్రదాతాయ సర్వసిద్ధిప్రదాతాయ యోగీశాయ యోగధీశాయ యోగపరాయణ యోగేంద్ర బ్రహ్మరూపాయ విష్ణురూపాయ శివరూపాయ దత్తాత్రేయ. శూలహస్తాయ కృపానిధాయ జరా జన్మముల వినాశకాయ శూలహస్తాయ కృపానిధాయ జరా జన్మముల వినాశకాయ భవపాశముల విముక్తాయ సర్వరోగహర దత్తాత్రేయ కర్పూర కాంతిదేహాయ వేదశాస్త్ర పరిజ్ఞానాయ కర్పూర కాంతిదేహాయ వేదశాస్త్ర పరిజ్ఞానాయ మూర్తిత్రయ స్వరూపాయ దివ్యరూపాయ దత్తాత్రేయ యోగీశాయ యోగధీశాయ యోగపరాయణ యోగేంద్ర బ్రహ్మరూపాయ విష్ణురూపాయ శివరూపాయ దత్తాత్రేయ. నమో భగవతే దత్తాత్రేయ స్మరణ మాత్రమున సంతుష్టాయ నమో భగవతే దత్తాత్రేయ స్మరణ మాత్రమున సంతుష్టాయ జ్ఞానప్రదాయ చిదానందాయ మహాయోగి వో అవధూతాయ సర్వానర్థము సర్వక్లేశములు ప్రపన్నాప్తిహర సనాతన సర్వానర్థము సర్వక్లేశములు ప్రపన్నాప్తిహర సనాతన శరణాగతులు దీనార్థులకు ఆపదోద్ధార నారాయణ. యోగీశాయ యోగధీశాయ యోగపరాయణ యోగేంద్ర బ్రహ్మరూపాయ విష్ణురూపాయ శివరూపాయ దత్తాత్రేయ.
జయ గురుదత్త. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జయ గురుదత్త. మన శ్రీ దత్త నిర్మల ఆశ్రమాలయంలో శ్రీ దత్త జయంతి మహోత్సవాలు ఇది ముప్పై ఏడవ సంవత్సరం అత్యద్భుతంగా కొనసాగుతున్నాయి. నేడు ఐదవ రోజు శ్రీ దత్త జయంతి ఉత్సవాలలో భాగంగా ఐదు రోజుల యాగము, శ్రీ దత్త మూలమంత్రాలు, లక్ష్మీ నరసింహస్వామి మూలమంత్రాలు, గణపతి మూలమంత్రాలు, శంకరుని యొక్క రుద్రమంత్రాదులు ఇత్యాదులన్నింటినీ చేసుకుంటూ దత్తాత్రేయ స్వామి వారి యొక్క మూలమంత్ర మహాయాగం ఐదు రోజుల పాటు కొనసాగుతుంది. గురు చరిత్ర సప్తాహము ఏడు రోజుల పాటు అది కొనసాగుతూ మొత్తం ఈ దత్త జయంతి ఉత్సవాలు ఎనిమిది రోజుల పాటు ఉంటాయి. ఈ నెల మొన్న పోయిన నెల ఇరవై ఎనిమిదిన ఆరంభమయ్యాయి. వచ్చే నెల అంటే నేడు డిసెంబర్ ఐదున ఈ ఉత్సవాలు పూర్తిగా ముగుస్తాయి. డిసెంబర్ నాలుగవ తేదీ అంటే రేపు లేదు ఎల్లుండి గురువారం రోజున శ్రీ దత్త జయంతి. ఈ దత్త జయంతిని పురస్కరించుకొని మనం ఈ ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. అయితే ప్రతి చోట దత్త జయంతి ఉత్సవాలు చేస్తూ ఉంటారు, అందులో ఆశ్చర్యమైన విషయం ఏం లేదు. కానీ మన దగ్గర విశేషంగా ఉన్న ఈ దత్త జయంతి ఉత్సవాల యొక్క విశేషత ఏంటయ్యా అంటే, మన దగ్గర సహస్ర కలశ స్థాపనలు చేస్తాం. ప్రతి సంవత్సరం ఈ కలశ స్థాపనలు చేసి ఈ కలశాలను వెయ్యి మంది భక్తులకు ప్రదానం చేస్తాం. తద్వారా వెయ్యి కుటుంబాలలో దత్తస్వామి ఆరాధింపబడతాడు. ఈ కారణం వల్ల ఎవరెవరైతే భక్తులు ఈ కలశ ప్రసాదాన్ని పొందుతున్నారో వారు నేటికి సంవత్సర కాలంలో వారి వారి కోరికలను సఫలీకృతం చేసుకుంటున్నారు. అంతటి మహత్తరమైనటువంటి దత్తప్రసాదము అందరూ పొందే అవకాశం ఉంది. ఇంకా ఇంతమందికైనా ఈ అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ ఐదవ తారీఖు రోజున సాయంకాలం నాలుగున్నర గంటల నుండి ఈ కలశ ప్రసాద వితరణ జరుగుతుంది. దానికన్నా ముందు నాలుగవ తారీఖు గురువారం రోజున శ్రీ దత్త జయంతిని పురస్కరించుకుని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ దత్తాత్రేయ స్వామిని ఉదయము నాలుగున్నర గంటలకు విశేషమైనటువంటి అభిషేకము, తొమ్మిదిన్నరకు పల్లకి సేవ, పదకొండున్నర గంటలకు రాజోపచారయుక్తంగా స్వామివారి యొక్క డోలారోహణము, అనంతరము దత్త జన్మ ప్రవచన వృత్తాంతమంతయు కూడా జరిగి నాడు ప్రతిరోజు అన్న సంతర్పణలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం రోజు రోజుకి భక్తులు పెరుగుతూ వస్తున్నారు. దత్తస్వామి అందరి కోరికలు తీరుస్తూనే ఉన్నాడు. నేటి వరకు ఈ స్వామి దగ్గరికి వచ్చి మన శ్రీ దత్త నిర్మల ఆశ్రమాలయానికి వచ్చి ఎవరెవరు ఎలాంటి దుర్భరమైనటువంటి కష్టముతో వచ్చినాను ఆ కష్టాలన్నీ వారికి తొలగిపోతున్నాయి. అందరినీ ఆ స్వామి వారు చల్లగా కరుణిస్తున్నారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇది మా అనుభవ సాక్ష్యం. ఈ సాక్ష్యాన్ని పురస్కరించుకునే చాలా మంది శిష్యులు ముప్పై రెండు సంవత్సరాలుగా నిత్యం కలశాలు తీసుకుంటూ ఆ కలశాలని చక్కగా నిత్య పూజలు చేసుకుంటూ చక్కగా స్వామి వారిని ఆరాధిస్తూనే ఉన్నారు. అటువంటి ఈ ఉత్సవాలను నేడు మనమందరం కూడా సద్వినియోగం చేసుకుంటూ స్వామిని మనస వచస కర్మణ చక్కగా స్వామి వారిని సేవించుకుని మన జన్మలను ధన్యం చేసుకుందామని కోరుకుంటూ సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై.